నమస్కారము. ఈరోజు articles అనే టాపిక్ మీద మనం ఎక్సర్సైజ్ చేస్తున్నాము. articles సంబంధించి నేను వీడియో చేస్తున్నాను, కావాలంటే దీంట్లో లింక్ కూడా ఇస్తాను. తర్వాత దీన్ని ఎలా మనము ఉపయోగించాలో, ఆర్టికల్స్ని పరీక్షలో ఎలా ఇస్తారు అనేటువంటిది. పరీక్షలో డాష్లుగా ఈ విధంగా అయినా ఇవ్వచ్చు, లేదా మల్టిపుల్ చాయిస్గా అయినా ఇస్తారు. ముఖ్యంగా ఇది tenth class, intermediate, degree, any competitive ఎగ్జామినేషన్స్కి చాలా ముఖ్యం. ప్రస్తుతానికి టెట్కి కూడా అదే అవసరం ఉంది. ఇక్కడ చూడండి, ముందు ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో మీరే సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. మీరు ఆన్సర్స్ చేయగలరు. దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మీరే పెట్టేయగలరు. ఎక్కడన్నా టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ దాకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే వాటిని రెఫర్ చేసుకోవడానికే ఇది. కాబట్టి మీరు సొంతంగా ప్రయత్నించి తర్వాత ఆన్సర్స్తో సరి చూసుకోండి. ఆన్సర్స్ ఎందుకని మీరు చెప్పి పెట్టింది తప్పయిందో మీరు ఊహించండి. తర్వాత మీకే ఆటోమేటిక్గా బెటర్ రిజల్ట్ ఉంటాయి. ఆ విధంగా చేయండి, డైరెక్ట్గా ఆన్సర్లకు పోకండి. ఫస్ట్ వన్ చూడండి, fill in the blanks with an a, an, the or no article as needed. కొద్ది సందర్భాల్లో articles అవసరం లేనివి కూడా ఇస్తారు. అక్కడ ఆ డాష్లో ఏం పూర్తి చేయకండి, ఎందుకంటే మనకు articles మీద ఉన్న అవగాహనని పరిశీలించడానికి అలాంటి ప్రయోగాలు కూడా చేస్తుంటారు. నో ఆర్టికల్ అని ఉంటే ఉండొచ్చు ఎప్పుడు మల్టిపుల్ చాయిస్లో, లేదా ఇలా ఇచ్చినప్పుడు దాంట్లో ఏ ఆర్టికల్ పెట్టకండి. సో ఆర్టికల్ లేని సందర్భాలు కూడా మీకు వీడియో చేస్తున్నాను. articles మీద డెఫినెట్ ఆర్టికల్ the గురించి, ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ యాన్ గురించి, అలానే నో ఆర్టికల్కి సంబంధించి కూడా నేను వీడియో చేస్తున్నాను. అవి మూడు క్షుణ్ణంగా చూడండి అవసరమైతే. ఫస్ట్ వన్ చూడండి, she has dash orange in her bag. Orange ఓతో start అయింది. ఏఈఐఓయులు వొవెల్స్, వీటితో స్టార్ట్ అయ్యే పదాల ముందర యాన్ పెడతాం. అయితే ఇదే పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఉచ్చారణని గుర్తుపట్టుకోండి. ఆరెంజ్ ఆ కాబట్టి యాన్ వచ్చింది. ఒక్కోసారి one rupee note O O N E one, కానీ అక్కడ ఏ పెట్టాల్సి వస్తుంది వన్ రూపీ నోట్ ముందర, అది గుర్తుపెట్టుకోండి. Second one, he saw dash eagle flying. Eagle కూడా అలా సేమ్ ఈఏజిఎల్ఈ ఈగిల్ కాబట్టి అన్ ఈగిల్, ఈగిల్ ఈ అచ్చు. అదే యూరోపియన్ ముందర ఏ వచ్చేది. He is dash European అని అంటే ఏ పెడతాం యాన్ బదులు. కారణం ఏంటంటే యూరోపియన్ యాకు కొమ్ము దీర్ఘంగా పలుకుతాం కాబట్టి. Third one, we went to dash park yesterday. Park public place కాబట్టి పబ్లిక్ ప్లేస్ ముందర ది పెట్టమని ఒక నియమం ఉంది. అలానే fourth one, dash sun is very bright today. ఇది ప్రపంచంలో ఒకటే అయిన వస్తువుల ముందర ది పెట్టాలి. The sun is very bright today. Fifth one, I found dash interesting book to read. Interesting book కాబట్టి బుక్ అనే ఇంట్రెస్టింగ్ బుక్ అనేటువంటి ఈ యొక్క పదం ముందర యాన్ వస్తుంది. I found an interesting book to read. Sixth one, there is dash apple on the table, an apple. She is dash honest person. ఇక్కడ హెచ్ కనబడటానికి హెచ్ హల్లుగా ఉన్నప్పటికీ ఉచ్చారణ ఆ, నేను ఇందాక చెప్పాను కదా, ఉచ్చారణకు ప్రాధాన్యత ఇచ్చి ఉచ్చారణ అచ్చులు కనుక ఉంటే యాన్ పెట్టమని ఉంది. కాబట్టి she is an honest person. Eighth, they live in dash old house, an old house. Dash Mount Everest is the highest peak. కాబట్టి పర్వతాల, నదుల, సముద్రాల పేర్ల ముందర ది పెట్టాల. కాబట్టి ఇక్కడ Mount Everest, the Mount Everest. I took dash umbrella because it was raining. ఇది కూడా ఆ అచ్చుతో కాబట్టి యాన్ అంబ్రిల్లా అని చెప్పాల్సి ఉంటుంది. అంటే టోటల్గా ఉచ్చారణకి ప్రాధాన్యత ఇవ్వండి. ఉచ్చారణ అచ్చు ఉచ్చారణ ఉంటే యాన్, హల్లు ఉచ్చారణ ఉంటే ఏ, స్పెల్లింగ్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్పెల్లింగ్ అన్నమాట. Eleventh one, this is dash best day of my life. ఇక్కడ డాష్లో ది పెట్టాలి. ఏంటంటే బెస్ట్ అంటే సూపర్లేటివ్ డిగ్రీ. సూపర్లేటివ్ డిగ్రీ రాసే ముందర తప్పనిసరిగా ది ఉపయోగించండి. కొద్ది మోస్ట్ లాంటి పదాల తర్వాత మాత్రం కొన్ని సందర్భాల్లో ఉండవు. Most of the students, most of the times ఇట్లాంటి సందర్భంలో మాత్రం తప్ప మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా ది తేవాల. సూపర్లేటివ్ డిగ్రీ ముందర ది ఉండాలా. This is the best day of my life. Twelfth one, he works as dash engineer, an engineer. We visited dash museum on Sunday. Museum కూడా పబ్లిక్ ప్లేస్ కాబట్టి అందరికీ తెలిసిన ప్రదేశాలు. పబ్లిక్ ప్లేస్ అంటే hospital, bus stand, museum, railway station, school, వీటి ముందర మామూలు పరిస్థితుల్లో ది పెట్టాల్సి ఉంటుంది. Can you give me dash pen? ఒక పెన్, ఎనీ పెన్ అంటే ఏదైనా కాబట్టి ఒక పెన్ ఇస్తావా. Can you give me the pen అంటే ఫలానా పెన్ అని అర్థం వచ్చేది. కాబట్టి ఇక్కడ సాధారణమైన పరిస్థితిలో can you give me dash pen అంటే ఏ పెన్ అని చెప్పాల్సి ఉంటుంది. అంటే ఏదో ఒక పెన్, పని జరపడం ఏంటంటే రాయడం, అది ఫలానా అని ఏముండదు కాబట్టి ఏ ఉపయోగించవచ్చు. Next, she went she wants to be dash astronaut. Astronaut కావాలని ఆమె కోరిక. She wants to be an astronaut. ఇది కూడా అచ్చుతో స్టార్ట్ అయింది కాబట్టి an.
It was dash unusual experience. It was an unusual experience. అక్కడ యు అన్తో స్టార్ట్ అయింది కాబట్టి. అదే గనక it was usual experience అనే గనక అయ్యుండింటే it was a usual అయ్యేది. అంటే యూజువల్ ఏమో యాకు కొమ్ము దీర్ఘంలాగా పలుకుతాం, అన్యూజువల్ అన్నప్పుడు ఆతో స్టార్ట్ అయినట్టుగా ఉంది. కాబట్టి ఉచ్చారణని గమనించండి. Next, it was dash unusual experience. So అయిపోయింది అది. We stayed at dash hotel near the beach. A hotel, హా కదా, a. Do you see dash moon tonight? Do you see dash moon tonight? ఇది కూడా ప్రపంచంలో ఒకటే అయిన వస్తువుల ముందరగా ది పెడతాం కాబట్టి the moon, the sun, the earth అట్లా. There is dash cat in the garden. ఆ గార్డెన్లో ఒక క్యాట్, ఏదో ఒక క్యాట్, దానికేం ప్రాధాన్యత ఏం లేదు, గార్డెన్లో పిల్లి ఉంది అని చెప్తున్నాం కాబట్టి a cat. He bought dash new car last week. గత వారము ఒక కారు తెచ్చాడు కాబట్టి ఆ ఒక అనే అర్థాన్ని ఇవ్వడానికి ఏ ఎట్లయితే ఉపయోగిస్తాం, ఎందుకంటే ఎందుకంటే ప్రాధాన్యత లేకపోతే ఏ ఉపయోగిస్తాం, ప్రాధాన్యత ఉండి ప్రత్యేకంగా చెప్పే సందర్భంలో అయితే ది ఉపయోగిస్తాం. ఇక్కడ ఏనే సరైనటువంటి సందర్భం. ఇది ఆర్టికల్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్. దీనికి సంబంధించినటువంటి వివరణతో సమాధానాలు చెప్పాను. మీకు వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కావాలంటే ఆర్టికల్స్తో, అంటే డెఫినెట్ ఆర్టికల్ని ది మీద, ఇండెఫినెట్ ఆర్టికల్ ఏ లేదా యాన్ల మీద, అలానే ఆర్టికల్ లేని సందర్భాల మీద కూడా నేను వీడియో చేస్తున్నాను. అవి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతాయి. సో మీకు ఈ వీడియో నచ్చింది, మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ దృష్టిలోకి ఈ వీడియోని గురించి తేండి. అంతేకాకుండా మీకు ఎలాంటి అనుమానాలున్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను క్లారిటీ ఇస్తాను. తప్పనిసరిగా స్పందించండి. మీకోసం కష్టపడి నేను వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు నచ్చితే నచ్చిందని పెట్టండి. ఏదన్నా అంశంలో మీకు కొరత ఉంటే మీకు ఇంకే విధంగా ఉంటే బాగుంటుందో కూడా తెలియజేయండి. అలా చేస్తే ఎంకరేజింగ్గా ఉంటుంది, చేస్తున్న మాకు కూడా ప్రోత్సాహంగా ఉంటుంది. సో మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. జై హింద్.